Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం పాత కాయిన్స్ చూసి ఉంటాం కదా, చూసారులే ఇటువంటి కొంతమంది ఇప్పుడు కొత్త జనరేషన్ తెలియదు కానీ పాత generation eighty two eighty three వాళ్ళు అందరికీ తెలుసు ఇవి. వీటిలోనే మా ఆ ఎయిటీ టూ ఎయిటీ త్రీలో చూడలేని మీరు అటువంటి కాయిన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ కోసం నేను సేకరిస్తూ ఉంటాను. ఇగో ఇది పోస్టల్ కాయిన్ అనమాట. వన్ ఫిఫ్టీ అని ఉంది కదా, పోస్ట్ ఆఫీస్ పుట్టి ఓ నూట యాభై సంవత్సరాలు అయినందుకు కారణంగా ఈ వన్ రూపీని ప్రింట్ చేశారు. ఇది కూడా రేరు, నాకు తెలిసి మీరు కూడా చూసిండకపోవచ్చు. ఇది ఒకటి, ఇది కూడా కొన్ని పేర్లు నేను చదవలేదు కానీ ఇది కూడా అతి రేరు రేట్ కాయిన్. ఇది కూడా అతి తక్కువ ప్రింట్ అయిన కాయిన్. ఈ అప్పట్లో నేను కూడా చూడలేదు. ఎయిటీ త్రీలో పుట్టిన వాళ్ళు, ఎయిటీ టూలో పుట్టిన వాళ్ళు కూడా చూసి ఉండకపోవచ్చు. ఇగో ఈ ఇవి న్యూ కాయిన్లోనే ఇగో ఈ కాయిన్ ఒకటి అతి రేర్ అయినవి, పది రూపాయల కాయిన్లు ఇవి. ఇగో ఆ పేర్లు చదువుతానికి టైం సరిపోదని షార్ట్కట్లో అవకొట్టేద్దామని వీడియో చేస్తున్నాను. మీరు కూడా చూడాలి మంచి మంచి కాయిన్స్ అని నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇగో ఈ ఫైవ్ రూపీస్ కాయిన్లు కూడా, ఇవి కూడా మీరు చూసి ఉండకపోవచ్చు నాకు తెలిసి, ఎప్పుడూ అతి రేరు కనబడుతుంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ పది రూపాయల కాయిన్లు కూడా సేమ్ ఇలాంటివే, సేమ్ ఇలాంటిది ఇరవైదే పది కూడా దింపారు. సేమ్ ఇదిగో ఇప్పుడు కొత్తగా వచ్చే పది రూపాయల కాయిన్లు ఇది ఒకటి, సేమ్ ఇరవై కాయిన్ కూడా ఇలాగే ఉంది చూడండి. పది కాయిన్లు చెల్లుతున్నాయి, ఇరవై కాయిన్లు చెల్లుతున్నాయి. కొంతమంది తీసుకుంటలేదు, తెలియని వాళ్ళు తీసుకుంటలేదు, తెలిసిన వాళ్ళు తీసుకుంటున్నారు. సేమ్ ఇలాంటిది కూడా పది రూపాయలు సేమ్ డిజైన్ దింపారు. అక్కడ ట్వంటీ బదులు టెన్ ఉంటుంది అనమాట. ఆ కాయిన్ లేదు ప్రస్తుతానికి. ఈ పాత కాయిన్లు కూడా చెల్లుతున్నాయి, మీరు తీసుకోండి, అందరికీ చెప్పండి కూడా పది రూపాయల కాయిన్లు తీసుకోవచ్చు చెల్లుతున్నాయని. ఇవి సేకరించాం కానీ డబ్బుల కోసం కాదు నేను. కొంతమంది అడుగుతున్నారు అమ్ముతారని, నేను అమ్మను. ప్లస్ నెక్స్ట్ జనరేషన్ కోసం అన్ని కాయిన్స్ సేకరిస్తున్నాను. నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి. కొన్ని శాంపుల్ కోసం తీ వీడియో కోసం కొన్ని తీశాను, చాలా ఉన్నాయి. నా ఛానల్లోకి బై మొత్తం చూడాలనుకుంటే పెద్ద లెంత్ వీడియో ఉంది, దాంట్లో చూడండి అన్ని కాయిన్స్ ఉన్నాయి.